శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. ఈరోజు చంద్రుడు 8వ రాశిలో సంచారం చేయబోతున్నారు. 7వ రాశిని వదిలిన తర్వాత 8వ రాశిలోకి రావడం కృత్తికా నక్షత్రం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కృత్తికా నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది, రోహిణీ నక్షత్రం శ్రీకృష్ణుడి నక్షత్రం. వీళ్ళిద్దరూ వృషభ రాశిలోకి వచ్చినప్పుడు దాన్ని చంద్రాష్టమ దోషం అని చెప్పబడుతుంది. అంటే 8వ స్థానంలోకి వీక్షించడం జరుగుతుంది. అందువల్ల మనం ఏం చేయాలి? సూర్య ఉదయం శివాలయానికి వెళ్ళి దైవ దర్శనంలో పాల్గొనడము, లేదు మీ ఇష్ట దేవతలు శ్రీరాముల వారి గుడికి కూడా వెళ్ళి రండి, ఎటువంటిది లేదు. లేదా కృత్తిక రోజు అయినందువల్ల మనం ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. మొదటిది, ఈరోజు చంద్రుడు సూర్య నక్షత్రంలో ఉంటే కొన్ని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, నిరాశ కలిగించే కొన్ని విషయాలు, ఆత్మీయంగా బంధువుల్లో ఏదో అలజడి, ఇట్లాంటిదన్నీ కూడా ఈరోజు మనకు కనబడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పాపం కంప్యూటర్ ద్వారా ఇంటర్వ్యూలకి అటెండ్ అవుతుంటారు. కొంచెం సమయం పడుతుందండి, 1-2 రోజులు. ఎందుకంటే ఉగ్ర నక్షత్రమే ఇది కూడా, కృత్తికా నక్షత్రం. దాంట్లో మనకు tularasiకి 8వ స్థానంలో చంద్రుడు, దాన్ని చంద్రాష్టమ దోషంగా చెప్పబడుతుంది. అందువల్ల ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఆ కంప్యూటర్ ద్వారా ఉద్యోగ ప్రయత్నాల్లో మీరు అడుగు వేయండి, ఎటువంటి ఇబ్బందులు రాదు. అంటే 1, 2, 3 దినాలు లేదా ఒక వారం తర్వాత కూడా మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈరోజు కుటుంబంలో చిన్న భార్యాభర్తల్లో చిన్నపాటి అలజడి, పిల్లలు చదువుల విషయాల్లో నిరాశ కలిగించే ఫలితాలు కొన్ని కనబడడం వల్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబపరమైన విషయాల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబాన్ని సంబంధించిన విషయాన్ని గమనించి దానికి కావలసిన కొన్ని మనం చేయాల్సిన కర్తవ్యంతో కూడిన పనులను చేయాలి. అది శ్రమతో కూడిన పనులు అంటారు. ఎప్పుడు కానీ చంద్రుడు అష్టమంలో కానీ వ్యయంలో కానీ షష్టమంలోకి వచ్చినప్పుడు మనకు కర్తవ్యాన్ని ముందు పెట్టడం, ఆ పనులని వేగవంతం చేయమని చెప్తుంది. అంటే కొద్దిగా కష్టం ఉందని పోయిన పనులు జరగకపోతే ఏం చేస్తాం? ఈరోజు పోయాము, నిన్న వెళ్ళాను, ఈరోజు ఉదయం వెళ్తే అప్పటికి కూడా మనకు మంచి రిజల్ట్ రాకపోతే వెళ్ళలేం కదా. అలాంటప్పుడు తిరిగి తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల ఎక్కడ కానీ నోటి మాటలో అదుపు తప్పకుండా ప్రేమ విషయంలో కానీ, అలాగే ధనం ఇచ్చే చోట కానీ తీసుకునే చోట కానీ పెద్దగా ఆవేశపరులు కాకుండా చిన్నపాటి గొడవలు మన చుట్టూ జరుగుతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయమే అది. ఆ చిన్న విషయం ద్వారా పెద్ద స్థాయి గొడవలు కూడా జరగచ్చు. దానివల్ల ఎవరు బాధించబడతారు? తులారాశి వారే ఇబ్బందులు కలుగుతారు. ఆ చుట్టుపక్కల ఉన్న రాసులు వాడు చాలా వేగంగా ఉంటాడు. ఎందుకంటే మన టైం అనేది కొద్దిగా బాగలేదు కదా, అందువల్ల ఇలాంటిదన్నీ వివరంగా చెప్పినప్పుడే గోచార ఫలితాల్లో మనం గమనించుకోగలుగుతాం, జాగ్రత్తలు వహించగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. ఎప్పుడూ రొటీన్గా ఒకే విషయం చెప్పడం వల్ల ఎవరికి ప్రయోజనకరంగా ఉండదు. జ్యోతిష్యంలో గోచార ఫలితం అంటే మంచి చెడు, చిన్న బిడ్డ పుట్టిన బిడ్డ నుంచి చివరి ముసలివాడి వరకు ఈ గోచారం పనిచేస్తుంది అనుకోండి. ఇప్పుడు చిన్న బిడ్డ పుట్టింది, ఆ రోజు నక్షత్రము, ఆ రోజు రాశి, ఒక లగ్నానికి తులా లగ్నం అనుకోండి, 8వ స్థానంలో చంద్రుడు ఉంటే బాలారిష్ట దోషం వస్తుంది. అలాగా ఆ బిడ్డ నుంచే ప్రారంభమవుతుంది. ఇక్కడ అందరికీ సరి సమానమైనదే ఇక్కడ కలిగిస్తుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ రోజంతా నిన్న మొన్నటి వరకు చాలా సంతోషంగా ఉన్నాను, అనుభవాలు చాలా బలంగా ఉన్నాయి. నిన్న గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేశాను అంటే ఈరోజు కుదరదు, ఈరోజు మీకు ఆ సహకాలం ఇవ్వడు. అందువల్ల ప్రత్యేక దృష్టి మీరు పెట్టుకోండి. వ్యాపార రంగాల్లో కానీ, నూతనంగా మనం అగ్రిమెంట్లు వేసుకోవాలని షేర్ మార్కెట్లో ఉండేవాళ్ళు కానీ, ఫిక్స్డ్ డిపాజిట్ అంటే మ్యూచువల్ ఫండ్స్ విషయాల్లో కానీ అన్నీ జాగ్రత్తగా లెక్కించి జాగ్రత్తగా చూసుకోండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ అన్ని విషయాల్లో జాగ్రత్తగా అడుగులు వేయండి. ఇంకా 2 రోజుల తర్వాత అయితే మనకు ఇంకా కొద్దిగా ఫ్రీ అయిపోతాం. చాలా అద్భుతమైన రాజయోగాలు చూడబోతున్నారు. చంద్రుడు 9వ రాశిలోకి చేరిన తర్వాత చాలా అదృష్ట దినాలు, దాని గురించి కూడా చెప్తాను. నెక్స్ట్ డే, నెక్స్ట్ డే వస్తుంది కదా, దాని గురించి కూడా మనం పరిపూర్ణంగా వివరిస్తాను. ఇప్పటికీ ఈ రోజుటికి గోచార ఫలితాల్లో ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. పై అధికారుల వల్ల మనకు కొంచెం మిశ్రమ ఫలితం ఉండొచ్చు. పోయిన చోట పక్కన ఉన్న వాళ్ళతో కానీ ఎదురుగా ఉన్న వాళ్ళతో కూడా సమస్యలు ఏర్పడవచ్చు. ప్రత్యేక దృష్టితో ఆలోచన చేసి ఎటువంటి మాటలు మాట్లాడుకోకుండా జాగ్రత్తగా మీ పనిపైన, పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి. విద్యార్థులకి నిరాశ కలిగించేటట్లే ఈరోజు కనబడుతున్నది.